Nellore కొరడా వీధి పాలబూతు సెంటర్ మిత్రమండలి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని బంగారు వ్యాపారస్తులు జరిపించారు. ఎన్నో ఏళ్లుగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తున్నామని సహకరించిన దాతలకు, భక్తులకు నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సర్వగం సబోధమస్నాది సరిదం మాతృవిస్మన పాపసంవృతకం తస్మై సరస్వతే గృహే క్షీరకం సర్పైర్మధోదకం పావమానే స్వస్తి.
జై బోలో, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
తేన సహస్రధారేణ ఆమాన్య ప్రథమ పాదపద్యం పవిత్రం శిరోధ్యామకం హిరణ్మయం తేన బ్రహ్మ విదా వయం పుతం బ్రహ్మ పరీమహే ఇంద్రస్వమేధి సామాపనాదో
మార్జయంతాం ఉదీచ్యాం దిశ్యాపవోషధయ వనస్పతయ మార్జయంతాం ఊర్ధ్వాయాం దిశ యజ్ఞ సంవత్సరో యజ్ఞధర్మార్జయంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యః శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాది.
కూడా మనము శుద్ధి చేసుకునే ప్రక్రియని పుణ్యాహవచనం అంటారు. ఆ యొక్క పుణ్యాహవచన కార్యక్రమాన్ని ఇంతవరకు కూడా ఆ వరుణ మంత్రాన్ని కూడా పఠించి ఆ కలశంలో ఉన్నటువంటి తీర్థానికి ఆ మన యొక్క జలానికి శక్తినిచ్చి ఆ జలాన్ని ఇక్కడ ప్రోక్షణ చేయడం జరిగింది. అంటే మనం తెచ్చుకున్న వస్తువులు కావచ్చు, ద్రవ్యాలు కావచ్చు, అన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా, అవన్నీ శుద్ధి చేసుకోవాలి కాబట్టి పుణ్యాహవచన కార్యక్రమం అటువంటిది చేసుకుంటాం అనమాట. మనం కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తుంటాము, అన్ని ఒక పక్కన తొక్కుండొచ్చు.
దేవాదివికృణ్వంతి పక్షం యా అంతరిక్షే బహుధా భవంతి యా పృథివీ పయసోऽन्तర్శుక్రాస్నానాపశగ్గుస్యోనా భవంతు శివేన మాచక్షా శివయా. యః పావమానే రజ్యేతే అర్షిభిస్సంవృతకం సర్వగం సబోధమస్నాది సరిదం మాతృవిస్మన పావసంవృతకం తస్మై సరస్వతే గృహే క్షీరకం సర్పైర్మధోదకం పావమానే స్వస్తి.
రామే మాధవే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణే. శ్రీ మహాగణాధిపతయే నమః. విశ్వక్సేన దేవతాభ్యో నమః. కర్పూర దివ్యమంగళాని నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరామి.
జై బోలో, జై బోలో గణేష్ మహారాజ్ కి
రక్షాం ధారయామి. జై మహారాజ్ కీ జై.
హిరణ్యవర్ణ అగ్నియా గర్భం దరే విరూపాస్తానా పశ్యగ్గుస్సోనామందో.
అగ్నీయాగర్భం విరూపాస్తానా పశ్యగ్రస్యానాభవంతు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.